మీకు ఎవరైనా ప్రైవేట్ స్కూల్స్లో టీచర్స్ ఫ్రెండ్స్ ఉన్నారా లేకపోతే మిగతా స్కూల్స్లో మిగతా స్టేట్స్లో కానీ ఎక్కడైనా మీకు స్నేహితులు ఉన్నారా టీచింగ్ కమ్యూనిటీలో ఎప్పుడైనా మీరు వాళ్ళతో ఇవి డిస్కస్ చేశారా వాళ్ళు ఎప్పుడైనా ఇవన్నీ మీకు జరుగుతున్నాయని షాక్ తిన్నారా లేకపోతే ఇలాంటివి ఏమన్నా ఎక్స్పీరియన్సెస్ అయ్యాయా మీకు ఐఎమ్ శిరీషా నాగిని ఐఎమ్ వర్కింగ్ యాజ్ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఇన్ ఏకేటీపీఎంసీ హై స్కూల్ ఆవర్ గవర్నమెంట్ హ్యాస్ టేకెన్ వెరీ గుడ్ ఇనిషియేటివ్ ఇన్ గివింగ్ ఎంకరేజింగ్ Um, school sector, I mean, uh, education sector. And we have, I think we are the early bird to wake up for this occasion. Okay. Because uh, post COVID uh, session, no, I mean, yeah mean, yeah. uh, well, no, low, uh, this has become inevitable for uh, all, the, all of us to reach to the students, especially mm -hmm. digitally. Um, we should be able to uh, reach the student. Mm -hmm. our, uh, our chief minister has a very good vision and this itself shows his vision yeah far-sightedness and i'm really thankful for that because this was in our dreams and uh, we didn't uh, as madam told already your dream became a reality and, uh, it has come true yeah in, okay in a very uh, short span of time yes that's we should appreciate experience me colleague my private a, school colleagues gani yeah. in friends gani teaching community unna vaallu evaraina you feeling in cheppan adigaru enti me yeah. conversation undi jarigindani avule adigin kosati yeah i have a colleague at uh, ah. private school okay uh, when i shared this thing uh, she said you are are you not over burden with all these things okay i said no uh, in fact it's very uh, happy for us to uh, uh, share all this hmm. and she said um We don't have such facilities at our school. Even we don't have. And how uh, government can uh, give, is it really giving you all these things? Okay, it really happening in the schools. And all our students are uh, flying to uh, government schools, and that's uh, very uh, pitiable for us. Oh, and, okay. And uh, we, we are feeling very insecure. Our jobs are going to uh, be in danger. Uh, they have that insecure feeling in all the private mm -hmm. schools because they are uh, uh, lagging behind yeah, than yeah. this uh, okay. government yeah. school sector. <laughs> and that's a uh, really um, appreciable thing. Yeah, yeah. That our government is going mm -hmm. forward. Okay. Thank you so much, mm -hmm. ma'am. Thank you. Thank you very much. Not only for us, in public, school, in parents. సార్ అయితే ఒక విషయం సార్ మీరు ఇంగ్లీష్ మీడియం ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ చేసి పిల్లలందరికీ ఇంగ్లీష్ షర్ నేర్పడం మొదలు పెట్టారు దె వాజ్ అ బిగ్ క్రిటిసిజం చాలా మంది ట్రోల్ అయ్యారు కూడా మీమ్స్ వచ్చాయి అమ్మాయిలు ఇట్లా ఇంగ్ అమెరికన్ యాక్సెంట్లో మాట్లాడేస్తున్నారు ఆ యాక్సెంట్ కూడా సరిగ్గా లేదు ఇది ఎక్కడ ట్రైనింగ్ ఇదేం టీచింగ్ అనేసి దేవర్ పీపుల్ హూవర్ లైక్ యు నో క్రిటిసైజింగ్ ఆన్ ద సోషల్ మీడియా మీ నోటీస్కి వచ్చి ఉంటుంది చాలా మంది అమ్మాయిలు బట్ బట్ పిల్లలు చాలా హర్ట్ అయ్యారు సార్ చాలా మంది పిల్లలు ఎందుకంటే ఆ పిల్లల్ని ఫోకస్ చేసి ఇవన్నీ చూపించారు బట్ ఒక విషయం చెప్పండి సార్ ఇంగ్లీష్ నేర్పటం ఓకే అమెరికన్ యాక్సెంట్లో ఎందుకు నేర్పాలి ఇంగ్లీష్ నాకు అది అర్థం కాలేదు మన స్కూల్ ఉంది ఆ టీచర్ వచ్చి అక్కడ నేర్పుతున్నారు తప్ప మేము వచ్చి ఇంగ్లీష్ మీడియం నేర్పుతున్నాము ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఏ యాక్సెస్ కావచ్చు యాక్సెస్ తీసుకుంటారు అంతే అంతే కదా అమెరికన్ యాసిడెంట్ ఉండాలనేది మా తాలూకా మతం కాదు బట్ ఫ్లూయింట్గా కంటెంట్ని ఎదురు వాళ్ళకి అర్థమయ్యేటట్లు వీళ్ళు వచ్చి అర్థం చేసుకున్నట్లు ఉండాలన్నది గవర్నమెంట్ తరఫు ఇంటెన్షన్ అంతేగాని ఆ లైన్లో కాదు ఈ మధ్య వచ్చి ఒక పన్నెండు మంది పిల్లల్ని మేము ఇవన్నీ అది ఈ మధ్య చూస్తే ఉంటారు మీరు దాని మీద కూడా క్రిడ్స్ చేస్తే మనం ఏం చేస్తాం లేదా ఆపర్చునిటీ ఆ పిల్ల ఆ పిల్లలకి యూఎన్ఎల్ఏకి వెళ్ళి అక్కడ అడ్రస్ చేసి వాళ్ళకి ఇంటరాక్ట్ అయ్యి మన గురించి మన కల్చర్ గురించి మన మన కంట్రీ గురించి మన ఎంపవర్మెంట్ గురించి వాటి గురించి వాళ్ళు అక్కడ మాట్లాడుతుంటుంటే వాళ్ళు ఏదో కృషి చేయాలి గవర్నమెంట్ మీద ఏదో మాట్లాడాలి అనుకున్న వాళ్ళకి మరి వాళ్ళు మనం ఎవరూ బాగు చేయలేము వాళ్ళంతే అది కానీ అందుకే మేము అది పట్టించు పట్టించుకోరు